రాజ్యాంగ విలువలకు పట్టం కట్టిన తీర్పు అన్నమాట. ఏంటంటే రాజ్యాంగం నుండి భారత రాజ్యాంగం పీఠికలోని సోషలిజము అంటే సామ్యవాదము, సెక్యులరిజము, లౌకికవాదం అంతర్భాగమని సుప్రీంకోర్టు కీలక మైలురాయి ఇట్లాంటి తీర్పు ఇచ్చిందనమాట. ఎందుకంటే భారత రాజ్యాంగ పీఠంలో సోషలిజం, సెక్యులరిజం అనేది అంతర్భాగం అని చెప్పింది. సామ్యవాదం, లౌకికవాదం అనేవి కేవలం సాధారణ పదాలు కావని, అవి భారత రాజ్యాంగానికి అపారమైన మౌలిక సూత్రాలను సుప్రీంకోర్టుకి ఆధారమని చెప్పిందనమాట సుప్రీంకోర్టు. బీజేపీ నాయకు సుబ్రహ్మణ్య స్వామితో పాటు ఇతరులు దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ ఈ సామ్యవాదం, లౌకికవాదం అనే విలువలు రాజ్యాంగ మౌలిక సూత్రమని, న్యాయము, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతమైన నకలు వంటివని, వాటిని అంత తేలిగ్గా సరిపోల్చడం సరికాదని న్యాయస్థానం నొక్కి చెప్పింది. ఈ తీర్పు రాజ్యాంగ అనుకూలతను కూడా తెలియజేస్తుంది. ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కు ఉందని చెప్తూనే 42వ రాజ్యాంగ సవరణను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ కొట్టివేస్తూ లౌకికవాదం, సామ్యవాద సూత్రాలను పరిచయం చేసే ప్రయత్నాలు ఆమోదయోగ్యం కావని న్యాయస్థానం కొంద బట్టలు కొట్టి మరీ చెప్పింది. ఆర్థిక న్యాయము, సామాజిక సమానత్వం, మత సామరస్యాన్ని పెంపొందించేందుకు సామ్యవాదం, లౌకికవాదమే అవసరమైన శక్తివంతమైన సందేశాన్ని ఈ తీర్పు ఇస్తుంది. ఈ సూత్రాలు గతానికి సంబంధించినవి మాత్రమే కావని శక్తివంతమైన సమ్మిళిత ప్రజాస్వామ్య కీలక భాగాలను కూడా చెప్పింది. ఈ సూత్రాలు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశ ప్రయాణాన్ని రూపొందించాయి. సామాజిక సంక్షేమం, మత సామరస్యానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అవి సమగ్రతను, పురోగతిని ప్రోత్సహించే ఫ్రేమ్వర్క్ రూపొందించడంలో కీలక పాత్ర పోషించాయన్నమాట. అందువల్ల ఈ తీర్పు చట్టపరమైన మేలురాయి మాత్రమే కాదు, రాజ్యాంగ విలువలకు భారతదేశ నిబద్ధతను కూడా తెలియజేస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే భారత రాజకీయ ఆర్థిక విధానాల నిర్ణయాలు, చర్చల్లో సామ్యవాదం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సూత్రాన్ని మనం అవలంబించిన నాటి నుంచి సమకాలీన సంక్షేమ విధానం అమలులోని సామ్యవాదం మార్గనిర్దేశ శక్తిగా ఉంది. ముఖ్యంగా 1980లో బొంబాయి వేదికగా బీజేపీ స్థాపించినప్పుడు ఆ పార్టీ గాంధీ సోషలిజాన్ని తమ వ్యవస్థాపక సూత్రాలు ఒకటిగా స్వీకరించింది. గాంధీ సోషలిజము బీజేపీ సైద్ధాంతిక మూలస్తంభమని ఆ పార్టీ వ్యవస్థాపకులు ఒకరైన అటల్ బిహారీ వాజ్పేయి విస్తృతంగా ప్రకటించారు. సోషలిజము రాజకీయ అతీతమని, భారత పాలన ఏకీకృత ఆదర్శంగా ఇది మిగిలిపోతుందని కూడా ఇది చెప్తున్నారు. 1990 దశకంలో ఆర్థిక సరళీకరణలు, సంస్కరణలు వచ్చినప్పటికీ దేశంలో అనేక రాజకీయ పార్టీలు సోషలిస్టు ఆదర్శాలు కట్టుబడి ఉన్నాయి. సమాజ్వాదీ, ఆర్జేడీ, జేడీయూ, జేడీఎస్ వంటి పార్టీలు కూడాను ప్రాంతీయ అస్తిత్వ శక్తుల మీద సోషలిజం పట్ల తమ నిబద్ధతను కూడా చాటుకుంటున్నాయి. అంతేకాక సోషలిస్ట్ సూత్రాల ప్రకారం ఆయా పార్టీల నేతృత్వంలోని ప్రభుత్వాలు తమ సంక్షేమ విధానాన్ని కూడా రూపొందించి అమలు చేస్తున్నాయి కూడాను. టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గతంలో నక్సలైట్ దేశభక్తులుగా అభివర్ణించారు. ఈ విషయాన్ని మనం అందరూ మర్చిపోకూడదు.
ఎందుకంటే నక్సలైట్లు దేశభక్తులుగా టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కూడా అభివర్ణించారు. సోషలిజం ప్రభావాన్ని ఇది ఒక చక్కని ఉదాహరణ. సాంప్రదాయేతర నేరేటివ్స్లోనూ సోషలిజము సూక్ష్మ విస్తృత ప్రభావానికి ఇది నిదర్శనం. ఈ సైద్ధాంతిక నిబంధన మన దేశంలో సంక్షేమ నమూనా కూడా విస్తరించింది. వనరులు, అవకాశాలు, మానవ పంపిణీకి ఇది ప్రాధాన్యం ఇస్తుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము, ఆహార భద్రత, పిఎం కిసాన్ యోజన, మహారాష్ట్రలో అమలవుతున్న లడ్కీ బహీన్ యోజన వంటి పథకాలు సోషలిజానికి ఆధునిక మేనిఫెస్టో లాంటివి. అసమానతను రూపుమాపేందుకు, సామాజిక న్యాయం చేసేందుకు సామ్యవాదమే పరిష్కార మార్గం. ఎవరు అవునన్నా కాదన్నా భిన్నత్వ ఏకత్వం వైవిధ్యంతో కూడిన భారత్కు లౌకికవాద దేశం అనే గుర్తింపు అనివార్యం. ఎందుకంటే 2017 2011 జనాభా లెక్కలు అందుకు నిదర్శనం కూడాను. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలో 79 మంది హిందువులు, 12% ముస్లింలు, 2.3% మంది క్రైస్తవులు, 1.7% సిక్కులు, 0.7% బౌద్ధులు, 0.4% జైనులు, మిగిలిన వారు ఇతర మతస్థుల వారు ఉన్నారన్నమాట. ఈ మతపరమైన బహుళత్వం 22 అధికార భాషలు, వందలాది మాండలికాలతో కలిపిన దేశంలో సంపూర్ణంగా విస్తరించి ఉన్నది. ఇలాంటి వైవిధ్య సమాజం లౌకికవాదం అందరినీ ఏకం చేసే సూత్రంగా పనిచేస్తుంది. అందుకనే మత విశ్వాసాన్ని స్వేచ్ఛగా అవలంబించే వ్యక్తులు హక్కులను కాపాడుతూ దేశంలో అన్ని మతాలను గౌరవిస్తుందని ఇది తెలియజేస్తుంది. సామ్యవాదాన్ని, సమానత్వాన్ని పెంపొందించే ప్రత్యక్ష వాస్తవాలే లౌకికవాదం. విభిన్న పండుగలను కలిసి జరుపుకోవడం నుంచి పాలనలో వివిధ వర్గాల ప్రాతినిధ్యం వరకు లౌకికవాదం భారతదేశ నైతికతలో లోతుగా పాతుకుపోయింది. అయితే మన దేశంలో లౌకికవాదం భవిష్యత్తులోనూ పరిఢిల్లాలంటే అప్రమత్తంగా మనం ఉండాలి. దేశంలో అక్కడక్కడ జరిగే మత ఘర్షణలు, విభేదాలు ఈ ఆదర్శ సూత్రాలకు సవాల్గా చేస్తున్నాయి. లౌకికవాదం మరింత కాలం మనుగడ సాగేందుకు పౌర సంస్థలు, రాజకీయ నాయకులు ప్రయత్నించాలి. సుప్రీంకోర్టు లౌకికవాదాన్ని పునరుద్ధరించిన భిన్నత్వం మధ్య భారతం ఏకత్వాన్ని కాపాడిన దాని పాత్రను కూడా గుర్తు చేస్తుంది. అందుకనే మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు దీనికి సవాల్ చేస్తూ ఒక తీర్పు ఇచ్చింది. రాజ్యాంగ పీఠికలో సామ్యవాదము, సెక్యులరిజం, లౌకికవాదాన్ని సవాల్ చేస్తూ డాక్టర్ బలరాం సింగ్తో పాటు ఇతరులు దాఖలు చేసిన పిటిషన్లు జస్టిస్ అంటే దేశ సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ద్విసభ్య సమాజం కొట్టివేసింది. ఈ పిటిషన్లో బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒకరు. సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు రాజ్యాంగ మౌలిక సూత్రాల విలువలను తెలియజేస్తుంది. అంతేకాకుండా భారతదేశ ప్రజాస్వామ్యంలో భిన్నత్వాన్ని కూడా తెలియజేస్తుంది.
42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠికలో సామ్యవాదము, లౌకికవాదము అనే సూత్రాలను చేర్చారు. అంటే 42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగ పీఠికలో సామ్యవాదం, లౌకికవాదం అనే సూత్రాలను చేర్చారు. ఇది భారత రాజ్యాంగ చరిత్రలో చారిత్రాత్మక ఘటన. మన దేశం రాజకీయ ఆర్థిక సవాలు ఎదుర్కొన్న సమయంలో ప్రవేశపెట్టిన ఈ సూత్రాలు దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కట్టుబడి ఉన్న ఆదర్శాలకు, నిబద్ధతలకు ప్రతీకలు. ఈ సూత్రాలు రాజ్యాంగ పీఠికలో చేర్పులు మాత్రమే కాదు, భారతీయ నైతిక విలువలు, రాజకీయపరమైన చర్చలు లోతుగా పాతుకుపోయిన విలువలకు అధికారిక ఆమోద్రము అని మనం ఘంటాపథంగా చెప్పచ్చు. ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగ పీఠికతో సహా రాజ్యాంగం సవరించే హక్కు నిస్సందేహంగా పార్లమెంట్కు ఉన్నదని సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ సందర్భంగా స్పష్టంగా పేర్కొంది. అయితే ఈ సూత్రాలు రాజ్యాంగ ప్రాథమిక నిర్ణయాన్ని ఉల్లంఘించాయనే లేదా అసలు ఉద్దేశాన్ని అవి వక్రించాయనే వాదనను ఉన్నత న్యాయస్థానం కొట్టిపారేసింది. అంతేకాదు, ఆర్టికల్ 14, 15, 16, 25, 30 సమానత్వం, విచక్షణ లేకపోవడాన్ని మత స్వేచ్ఛను కలిగిస్తున్నట్టే లౌకికవాదం అనేది కూడా అన్ని మతాలు సమానంగా గౌరవిస్తుందని న్యాయస్థానం నొక్కి చెప్పింది. అలాగే దేశంలో ప్రైవేటు ప్రభుత్వ సంస్థల పెట్టుబడులను అనుమతించడం ద్వారా మిశ్రమ ఆర్థిక నమూనాలతో సామాజిక ఆర్థిక న్యాయం పట్ల దేశ నిబద్ధతను సామ్యవాదం ప్రతిబింబిస్తుందని కూడా చెప్పింది. ఎమర్జెన్సీ సమయంలో తీసుకొచ్చిన 42వ రాజ్యాంగ సవరణ చట్టబద్ధతపై తలెత్తుతున్న ఆందోళన కూడా సుప్రీంకోర్టు కొట్టిపారేసింది. ఆ తర్వాత 42, 44వ రాజ్యాంగ సవరణ సందర్భంగా పార్లమెంట్ జరిగిన చర్చల్లో ఈ సూత్రాలను పునరుద్ఘాటించినట్టు న్యాయస్థానం గుర్తు చేసింది. సామ్యవాదం, లౌకికవాదం అనే సూత్రాలు భారత రాజ్యాంగ నైతిక విలువలు లోతుగా పాతుకుపోయాయని, అవి భారత రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణం అంతర్భాగమని కూడా కోర్టు చెప్పింది. మనమంతా భారతీయులు ప్రజలమే అనే ఆకాంక్షను ప్రతిబింబించేలా పీఠిక సజీవ సాక్షిగా న్యాయ వ్యవస్థ గుర్తించడానికి ఈ తీర్పు తాత్కారణం. అందుకని రాజ్యాంగ విలువలు పట్టకట్టిన తీర్పుగా మనం ఈ తీర్పుని చెప్తుంటాం అనమాట. ఎందుకంటే సోషలిజం, సెక్యులరిజం అంతర్భాగం భారత రాజ్యాంగ పీఠికలో. సామ్యవాద సూత్రాన్ని విలువ పలుచన చేసే ప్రయత్నం ఆమోదయోగ్యం కావంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు శక్తివంతమైన సందేశాన్ని ఇస్తుందని, ఈ సూత్రం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత ప్రయాణాన్ని రూపొందించాయని, సామాజిక సంక్షేమం, మత సామరస్యాన్ని ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అవి సమగ్రతను, పురోగతిని ప్రోత్సహించే ఫ్రేమ్వర్క్ను రూపొందించిన కీలక పాత్ర పోషించాయని, అందువల్ల ఈ తీర్పు చట్టపరమైన మైలురాయి మాత్రమే కాదని రాజ్యాంగ విలువలు భారత నిబంధన కూడా తెలియజేస్తుందని కూడా మేధావులు అంటున్నారు. ఎందుకంటే భారతదేశం అనేది చిన్న దేశం కాదు, 140 కోట్ల పైచీలకు, అంటే భవిష్యత్తులో 180 కోట్ల జనాభాకి ప్రాతినిధ్యం వస్తున్న దేశం కాబట్టి ఇక్కడ రాజ్యాంగానికి అందరూ ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే IDFని కూడా ఏర్పాటు చేసుకుని అందరూ సుఖశాంతులుగా ఉండాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.